ఈరోజు మనం ధ్యానించుకోబోయేటువంటి అంశం ఏంటంటే మీకా గ్రంథం గురించి మనం ధ్యానించుకొని పోవచ్చున్నాం. మరి ప్రతి వారు బైబిల్ గ్రంథాన్ని ఓపెన్ చేసినట్లయితే మీకా గ్రంథం మనం ధ్యానించుకోవచ్చు ధ్యానించుకుంటూ ఉన్నాం కాబట్టి ఇందులో మనకి ఈ మీకా గ్రంథంలో కీలక వచనం ఏంటా అని మనం చూసినట్లయితే ఏడో అధ్యాయం పం పద్దెనిమిదో వచనం చూసినట్లయితే చాలా కీలక వచనం అనమాట. తన స్వాస్థ్యములో శేషించిన వారి దోషమును పరిహరించి వారు చేసిన అతిక్రమముల విషయమై వారిని క్షమించు దేవుడవైన నీతో సమానుడైన దేవుడున్నాడా? ఆయన కనికరము చూపుట యందు సంతోషించువాడు గనుక నిరంతరము కోపముంచడు. ప్రార్థన చేద్దాం. యేసయ్యా, నీకు వందనాలు. ఈ సమయంలో నీ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, మరి ఈ మీకా గ్రంథం పరిచయం మనం చూసినట్లయితే దీని రచయిత ఎవరంటే మీకా. ఆ గ్రంథం పేరైతే ఏది ఉందో ఆయన మీకా ప్రవక్త అనమాట. ఆయన ఆయన గాతు నగరం మరి సమీపాన ఉన్నటువంటి ఈ మోరెసెతు మోరెసతు అనేటువంటి గ్రామానికి చెందినటువంటి వాడు. మీరు ఒకటో అధ్యాయం పద్నాలుగు వచనంలో చూడొచ్చు. మరి అలాగే ఆయన సామాజిక నీతి న్యాయాల విషయం మరి ఆసక్తి ఉన్నటువంటి ఒక గొప్ప ప్రవక్త అనమాట. పేదల పక్షంగా నిలిచినటువంటి వ్యక్తి ఆయన. మరి మీకా మీకాయ అనే పేరు సంక్షేప రూపం అనమాట. ఏంటంటే మీకా అన్న కూడా మీకాయ అనేటువంటి పేరుకు సంక్షేపం చిన్నదనమాట. మీకాయ అసలు పేరు అనమాట. మరి ఈ మీకాయ అంటే ఏంటంటే యెహోవా వంటి వాడెవడు? గమనించాలి. మీకాయ అంటే ఏంటంటే మీకా అంటే యెహోవా వంటి వాడు ఎవడు? యిర్మీయా గ్రంథం ఇరవై ఆరు పద్దెనిమిదిలో మరి మీకా ప్రస్తావన కూడా అక్కడికి వస్తుంది అనమాట. ఈ ఈ గ్రంథాన్ని మరి రాసినటువంటి కాలం చూసినట్లయితే క్రీస్తు పూర్వం ఏడు వందల సంవత్సరాలు అని చెప్పి అంటూ ఉంటుంటారు. మనకి అంత స్పష్టంగా తెలియకపోయినా కానీ దీన్ని ఏడు వందల నలభై రెండు నుంచి ఆరు వందల ఎనభై ఏడు ఆ టైం మధ్యలో రాశారని చెప్పి చెప్పుకుంటుంటారు. అసలు ఇందులో ముఖ్యాంశం ఏంటంటే మరి ప్రజలు ఈ దుష్టత్వం, దేవుని తీర్పు, రాబోయేటువంటి దేవుని రాజ్యం, నిజమైనటువంటి భక్తి, ఒక వ్యక్తి జీవిత విధానంలో మరి పవిత్రతను, న్యాయ నిరతిని కలిగిస్తుందంట. మరి ఈ పుస్తకంలో యేసుక్రీస్తుని గురించినటువంటి భవిష్యత్తు వాక్కులు ఉన్నాయంటండి. మరి ఆయన జన్మస్థలాన్ని గురించినటువంటి ఏడు వందల సంవత్సరాల క్రితమే ఇందులో రాసి ఉందన్నమాట. ఐదో అధ్యాయం రెండో వచనం మీరు చూడవచ్చు. ఆయన రాజ్య పరిపాలన మరి వివరాలు కూడా ఉన్నాయి. నాలుగో అధ్యాయం ఒకటి నుంచి మీరు ఎనిమిది వచనాలు మీరు చూసినట్లయితే అక్కడ విషయాలన్నీ తెలుస్తాయి. హల్లెలూయా. ప్రియులరా, మరి ప్రవక్త అనేటువంటి మీకా గ్రంథం మనం చూసినట్లయితే ఈ మీకా గారు స్వగ్రామం మనకి దక్షిణ రాజ్యమైనటువంటి మోరిసెత్ అని అనుకున్నాం అనేటువంటి చిన్న ఊరు అనమాట. అతడు దాదాపు మరి యెషయా ప్రవక్త సమకాలికుడైన ఆయన ఎవరు మీకా గారు. మరి అప్పటికి చాలా కాలం క్రిందట ఇజ్రాయేలీలు ఈ ఉత్తర దక్షిణ రాజ్యాలుగా విడిపోయారనమాట. ఈ రెండు రాజ్యాలు మరి దేవునితో ఆ తమ నిబంధనను అతిక్రమించారంట, అతిక్రమించి జీవిస్తూ ఉన్నారు. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే ఉత్తర రాజ్యాన్ని ఆక్రమించడానికి మరో అష్షూరు అనేటువంటి క్రూరమైన ఒక పెద్ద రాజ్యాన్ని పంపుతాడు. ఆ తర్వాత అది మరి యెరూషలేము మీద కూడా మరి దండెత్తుతుంది. దాని తర్వాత వారి వారిపైకి మరి బబులోను దండెత్తుతుంది. మరి మరింత తీవ్రమైనటువంటి విధ్వంసాన్ని తీసుకొస్తుంది అనమాట. మరి ఈ మిఖాయేలు అన్న మీరు వినుంటారు, మిఖాయేలు దేవదూత పేరు. మిఖాయేలు అన్న మీకా అన్న కూడా అర్థం ఒకటే, యెహోవా అంటే దేవుడు ఎవరు. మరి ఈ దేవదూత మరి మీకా ఒక ప్రవక్త. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఇంకా ఇతర మీకాలు ఉండవచ్చు, చాలామంది బైబిల్లో ఉంటారు. మీకా ప్రవక్త మరి చెప్పినటువంటి ఆ ప్రవచనాలన్నీ కూడా ఈయన పలికినటువంటి ప్రవచనాలన్నీ కూడా సమరయ యెరూషలేము గురించే మరి ప్రవచించాడు ఆయన. మరి ఇజ్రాయేల్ అనగా ఉత్తర రాజ్యానికి, సమరయ అనగా మరి షోమ్రోను ముఖ్య పట్టణం అనమాట. యెరూషలేము దక్షిణాది రాజ్యమైనటువంటి యూదాకు మరి ముఖ్య పట్టణం అనమాట. మరి ఈ మీకా దక్షిణాది వాడే అయినా కానీ ఉత్తర రాజ్యం గురించి మరి అతను ప్రవచనాలు పలికాడు అనమాట ఆయన. అప్పుడు ఈ ఉత్తర రాజ్యాన్ని అష్షూరు రాజు మరి ముట్టడించాడు. ఈ దక్షిణ రాజ్యం కూడా ముట్టడికి గురైంది. కానీ ఈ ఉత్తరాది ఇశ్రాయేలీలను శత్రువులు ఏం చేశారంటే చెరగొని పోయారనమాట. హల్లెలూయా. గమనించాలి ప్రియులారా, ఇటువంటి శ్రమల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనం దేవుని గుర్తు చేసుకోవాలి. ఈ మీకాకు ఏమైందంటే, ఈ మీకాకు సమకాలీకుడైనటువంటి మరి ప్రవక్తలు ఎవరంటే ముగ్గురు ఉన్నారు. యెషయా, హోషేయ, ఆమోసు, వీళ్ళ ముగ్గురు కూడా సమకాలీకులు అనమాట. మరి యెషయాకు ఈ మీకా చాలా సన్నిహితమైనటువంటి స్నేహితుడు అనమాట. ఈ మీకా గ్రంథం మనకి యెషయా గ్రంథం ఆ రెండు మరి ఈ ఈ మీకా గ్రంథం ఏంటంటే యెషయా గ్రంథానికి సంగ్రహ మరి అంటే చిన్న సంగ్రహ రూపమా అని చెప్పేసి మరి సంగ్రహం సంగ్రహమా అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఈ రెండు గ్రంథాలకు కొన్ని పోలికలు ఉన్నాయి. మరి ప్రవక్తలు ఈ ప్రవక్తల చిన్న గ్రంథాలన్నింటిలో ఈ మీకా గ్రంథం ఎందరికో మరి అభిమాన గ్రంథం అంటుంది. ప్రవక్తల చిన్న గ్రంథాలు అంటారు కదండి, ప్రవక్తలు రాసిన చిన్న గ్రంథాల్లో ఈ మీకా గ్రంథం చాలా అభిమానమైనటువంటి గ్రంథం అంటుంది. మరి దాంట్లో ఉన్నటువంటి భాష, శైలి, భావం మరి ఉదాత్తమైనటువంటిది చాలా.
కాబట్టి మంచి భాషలో మరి ఆకర్షణ ఉందన్నమాట. హల్లెలూయా. ఈ కవిత్వంలో మాధుర్యం ఉంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ మీకా గారికి ఉన్నటువంటిది ఏంటంటే సూటిగా మాట్లాడతాడంటండి ఆయన, డొంక తిరుగుడు ఏముండదనమాట. మరి మీకా దేవుని బాక. హల్లెలూయా. మీకా అంటే ఏంటంటే మీకా గారు ఎవరంటే దేవుని బాక, అంటే దేవుని వార్తను ప్రకటించేటువంటి వాడుగా మనకు కనిపిస్తున్నాడు. మరి ఈ గ్రంథంతో మనకి ఈ గ్రంథంలో చూసినట్లయితే ఈ గ్రంథం అంతా కూడా ఒక నివేదికలాగా ఉంటుందన్నమాట. ఒక యుద్ధానికి వెళ్ళి అక్కడ ఏం జరిగిందంటే ఒక నివేదిక పత్రం సమర్పించారు కదా, అలాగా ఈ మీకా గారి గ్రంథం ఉంటుందన్నమాట. కాబట్టి మీకా చిన్న ప్రవక్త కాదు, కానీ అతని గ్రంథం చిన్నది. హల్లెలూయా. మీకా గారు రాసిన గ్రంథం చిన్నది కానండి, మీకా గారు మాత్రం చిన్న ప్రవక్త కాదు, గమనించాలి. కాబట్టి మీకాను ఈ పట్టణ ప్రవక్త అని వచ్చనమాట, పల్లెటూరు ప్రవక్త కాదండి. ఓ మీకా గారు పట్టణ ప్రవక్త ప్రవక్త. హల్లెలూయా. మరి ఈ మీకా ఈ ప్రవచించినటువంటి ప్రవచనాలు ఏమిటంటే మరి ఈ మీకా గారు తీర్పు ప్రవక్త అని కూడా అంటుంటారు అంటాడు మీకా గారిని. హల్లెలూయా. మరి ఈ మీకా గ్రంథంలో చూసినట్లయితే ఈ మొదటి మూడు అధ్యాయాల్లో తీర్పే తీర్పు అన్నమాట. అన్ని తీర్పే, అన్ని తీర్పు ప్రవచనాలే పలికాడు ఆయన. కాబట్టి తీర్పు తర్వాత ఈ చివరి నాలుగు అధ్యాయాలు ఓదార్పు. దేవునికి స్తోత్రం. ఏడు అధ్యాయాల్లో మూడు అధ్యాయాలు తీర్పే తీర్పు, నాలుగు అధ్యాయాలు ఏంటంటే ఓదార్పు. దేవుడు అయినటువంటి నీతో మరి సమానులైనటువంటి దేవుడు ఉన్నాడా? ఇదే అంశం మరి ఈ గ్రంథం అంతటా కూడా పునరుద్ఘాటించబడుతూ ఉందన్నమాట. కాబట్టి తనను తాను ప్రత్యక్షపరచుకోవడంలో ఆయనకు మించినటువంటి వారు ఎవరు లేరు, ఆయన సమానులు ఎవరు కూడా లేరనమాట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి ఆయన ప్రవచించడంలో ఆయనకు సమానులు ఎవరు లేరు, ఓదార్చడంలో కూడా ఆయనకు సమానులు ఎవరు లేరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, మరి చివరికి మీకా గారు ఈ ఏడు అధ్యాయాల్లో కూడా క్షమించడంలో ఆయనకు సమానులు ఎవరూ లేరని చెప్పి ఈ మేప మీకా ప్రవక్త ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఆయనకు సమానులు ఎవరన్నా. అందుకే మీకా గ్రంథం పరమాద్భుతమైనటువంటి గ్రంథం అన్నమాట. కాబట్టి ఈ గ్రంథంలో దేవుని తీర్పు ఉంది, దేవుని విమోచన కూడా ఉంది, రెండూ ఉన్నాయి. మీకా గ్రంథం ఏడో అధ్యాయం పద్దెనిమిదో వచనం చాలా కీలకమైనటువంటి వచనం, మనం స్టార్టింగ్లో చదువుకున్నాం. ఈ మీకా గారు మరి ఈ గ్రంథంలో మూడు ఆ సందేశాలను ప్రబోధిస్తూ వచ్చాడనమాట ఆయన. ప్రతి సందేశం ఆలకించండి అనేటువంటి నినాదంతో మొదలవుతూ ఉన్నది అంటండి. హల్లెలూయా. ఏంటండి, ప్రతి సందేశం కూడా ఆలకించండి అనేటువంటి నినాదంతో మరి మొదలవుతుంది. ఈ మీకా గ్రంథం మొదటి అధ్యాయం రెండో వచనం మనం చూసినట్లయితే సకల జనులారా ఆలకించండి అని చెప్పి ఉంటుంది. మూడో అధ్యాయం ఒకటో వచనం, ఆరో అధ్యాయం ఒకటో వచనం మీరు చదువుకోండి సమయం ఉన్నప్పుడు. మరి చాలా అద్భుతమైన విషయాలు మనకు గమనించాలి. అక్కడ గమనించినట్లయితే తెలుస్తాయి అనమాట.
గమనించాలి, ఇక్కడ మూడు సందేశాలు కూడా ఎలా ఉన్నాయంటే, మొదటి సందేశం ప్రజలందరికీ ఉంది, రెండో సందేశం ప్రత్యేకంగా ఇజ్రాయేల్ వారికి మాత్రమే ఉంది, ఈ మూడవ ప్రబోధం వ్యక్తిగతమైనటువంటిదిగా మనకు కనిపిస్తూ ఉంది. ప్రతి ఇజ్రాయేలీలు పశ్చాత్తాప్తులై మరి ప్రభు వైపు తిరగాలి, ప్రభు వైపు రావాలి అని చెప్పి యిర్మీయా, మీకా గ్రంథాల నుండి మనకి కొన్ని వచనాలకు మరి ఉటంకిపరిచాడనమాట ఆయన. అలాగే అతను చూపించాడనమాట. దానిని బట్టి మీకా గ్రంథం యొక్క ప్రాముఖ్యం వెల్లడవుతుందన్నమాట. హల్లెలూయా. మీరు బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే బైబిల్ గ్రంథం ఓపెన్ చేసి అక్కడ యిర్మీయా గ్రంథంలో ఉన్నటువంటి ఇరవై ఆరో అధ్యాయం, యిర్మీయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం పద్దెనిమిదో వచనం మీరు చూసినట్లయితే, యూదారాజు అయినటువంటి హిజ్కియా దినములలో మోరస్తీయుడైనటువంటి మీకా ప్రవచించుచుండెను. అతడు యూదా జనులతో ఇట్లు ప్రకటించుచూ వచ్చెను, సైన్యములకు అధిపతి యెహోవా ఇలా సెలవిచ్చుచున్నాడు, చేను దున్నబడినట్లు మిమ్మును బట్టి నేను సీయోను దున్నబడును, యెరూషలేము రాళ్ల కుప్పలగును, మందిరమున్న పర్వతం అరణ్యములో ఉన్నత స్థలమగును అని అక్కడ చెప్తా ఉన్నాడు అనమాట. కాబట్టి ఈ ప్రజలు మీకా చెప్పింది వినలేదు, అదే మాట యిర్మీయా చెప్పినా వినలేదు. అయితే యెరూషలేమును గురించి మీకా ప్రవచించినటువంటి ప్రవచనాలు అన్నీ కూడా అక్షరాలా నెరవేరాయి అంటుంది. దేవునికి స్తోత్రం. అక్షరాలు నెరవేరినటువంటి ప్రతి ప్రవచనం. కాబట్టి ఈ గ్రంథం మరి దేనిని గురించి మాట్లాడుతుందని మనం చూసినట్లయితే, అసలు రచయిత ఏం చెప్తా చెప్పాలని ప్రయత్నిస్తున్నాడు అనుకున్నట్లయితే, మరి యెహోవాతో సమానులు ఎవరూ లేరు. ప్రకటనలో, ఆయన ప్రకటించే విధానంలో, ప్రవచన విధానంలో, వాత్సల్యంలో, మరి ఆయన క్షమాగుణంలో మరి ఆయనకు ఎవరు సాటి? ఇదే ఈ గ్రంథం అంశం అనమాట. సారాంశం, ప్రధాన అంశం కూడా ఈ గ్రంథంలో ఉన్నటువంటిది. మనకి ఈ మీకా గ్రంథంలో ఒకటి నుంచి మూడు అధ్యాయాల వరకు చూసినట్లయితే మరి ఈ ఈ సమరయకు మరి సందేశం అనమాట. హల్లెలూయా. యెరూషలేముకు హెచ్చరిక అనమాట. హల్లెలూయా. ఏంటంటే ఒకటి నుంచి మూడు అధ్యాయాలు ఏంటంటే ఈ సమరయకు సందేశం, యెరూషలేముకు హెచ్చరిక అనమాట. నాలుగు నుంచి ఐదు అధ్యాయాలు, నాలుగు ఐదు అధ్యాయాలు చూసినట్లయితే దేవుని వాగ్దానాలు, రాబోయే మహిమ, యేసుక్రీస్తు యొక్క రాకడా ప్రవచనం. హల్లెలూయా. ఈ నాలుగు ఐదు అధ్యాయాలు ఏమన్నమాట. ఆరో అధ్యాయంలో మనం చూసినట్లయితే దేవుని విమోచనం, విమోచన, ఈ విమోచన దృష్ట్యా మరి ప్రజలకు పశ్చాత్తాప సందేశం అనమాట. హల్లెలూయా. ఇంకా మరి ఏడో అధ్యాయం మిగిలిపోయింది కాబట్టి ఈ ఏడో అధ్యాయంలో చూసినట్లయితే దేవుడేమై ఉన్నాడు, ఆయన ఇవ్వజూపుచున్నటువంటి పాప క్షమాపణ వాగ్దానం. హల్లెలూయా. యెహోవాకు సమానులెవరు అనేటువంటి ప్రశ్న, ఆయనకు సమానులెవరు లేరు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, సమాధానం అనమాట. కాబట్టి ద్వేషం, ప్రేమ ఈ రెండు కూడా ఉద్రేకాలు ప్రతి మనిషికి ఉంటాయన్నమాట అండి. కాబట్టి మనం వస్తువులను, పరిస్థితులను, మనుషులను ప్రేమిస్తాం.
ఇష్టం లేకపోతే ద్వేషిస్తారు, అసహించుకుంటారు అనమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. రాను రాను మన ప్రయోగంలో ఈ రెండు మాటలు కూడా అర్థాలే మారిపోతుంటారు అనమాట. అయితే దేవుడు మనుషులను ప్రేమిస్తాడు కానీ వారి పాపాన్ని మాత్రం ద్వేషిస్తాడు. మనుషులు పాపాన్ని ప్రేమిస్తారు, అందుకే దేవునికి దూరం అయిపోతుంటుంటారు. ఎందుకంటే దేవుడు ద్వేషించి దాన్ని ప్రేమించినటువంటి వారు దేవునికి దూరం అయిపోతుంటారు. హల్లెలూయా. కాబట్టి మానవుని అవగాహనకు మించినటువంటిది దేవుని ప్రేమ. మరి దేవునికి పాపం అంటే పవిత్రమైనటువంటి కోపం అంటండి. దేవుని ఉగ్రత దహించే అగ్ని, దేవుని నీతి గల మరి న్యాయాధిపతి అంటుండ ఆయన. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీకా గ్రంథం ఏడో అధ్యాయంలో చూసినట్లయితే మీకా ప్రవక్త అంటాడు, దేవుని గుణగణాలను చక్కగా వివరించాడంటాడు మీకా గ్రంథం ఏడో అధ్యాయంలో మీకా గారు. మరి దేవుడు పాపాన్ని ద్వేషిస్తాడు కానీ పాపిని ప్రేమిస్తూ ఉంటుంటాడు. ఇజ్రాయేల్ మీదకు మరి ఏమంటారంటే తీర్పు, ఇజ్రాయేల్ మీదకి త్రీ తీర్పు రాబోతుందంటండి. మరి ఇజ్రాయేలీలు అంటే ఉత్తర రాజ్యం, యూదా అంటే దక్షిణ రాజ్యం అనమాట. అంతేకాదు మరి లోకమంతటికి కూడా దేవుడే తీర్పరి ఇజ్రాయేలీలారా. మరి ఇజ్రాయేలీలు, యూదా వీళ్ళు చేసినటువంటి పాపాలకు దేవుడు శిక్షించబోతున్నాడు అనమాట. విగ్రహారాధన, పరపీడన, సొమ్ములో మరి ఆ యెరూషలేములో మరీ ఎక్కువైపోతూ ఉన్నాయంట. ఎక్కువైపోయినాయి మోసం, దొంగతనాలు, వ్యభిచారం, దౌర్జన్యం, వేషధారణ, విమత ధోరణులు, దురన్యాయం, అబద్ధాలు, ధనం కోసం బీదలను పీడించడం, హత్యలు, మానభంగాలు, ఇవన్నీ కూడా దేవు ఉన్నాయన్నమాట అక్కడ. కాబట్టి దేవుని తీర్పు వారి మీదకి రావడానికి ఇవే కారణాలు. హల్లెలూయా. అయితే ప్రజలు దేవుని కృపను గురించి గుర్తించాలి, ప్రేమను అర్థం చేసుకోవాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆరో అధ్యాయం వచనంలో చూసినట్లయితే దేవుడు స్పష్టంగా హెచ్చరిస్తూ ఉన్నాడు అనమాట అక్కడ. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, ఒక్కసారి మనల్ని మనం ఆలోచన చేసుకుందాం. మీకా గ్రంథం ఆరో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో చూసినట్లయితే అక్కడ సారీ ఆరో అధ్యాయం ఎనిమిదవ వచనంలో చూసినట్లయితే, మనుషుడా ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది, న్యాయముగా నడుచుకునుటయు కనికరమును ప్రేమించుట దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుట ఇదే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. ఎంత స్పష్టంగా రాయించాడండి దేవుడు అక్కడ. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అలాగే రెండో అధ్యాయం పదమూడవ వచనం మనం చూసినట్టు, ప్రాకారమును పడగొట్టువాడు వారికి ముందుగా పోవును, వారు గుమ్మమును పడగొట్టి దాని ద్వారము దాని ద్వారా దాటిపోవుదురు. వారి రాజ వారికి వారి రాజు వారికి ముందుగా నడుచుచు యెహోవా వారికి నాయకుడిగా ఉండును. హల్లెలూయా. రెండో అధ్యాయం పదమూడవ వచనం. కాబట్టి ఆదరణ గొలిపేటువంటి మాటలు ఉన్నాయంటండి ఇందులో. హల్లెలూయా. మీకా గ్రంథంలో ఐదో అధ్యాయం రెండవ వచనంలో మనం చూసినట్లయితే, బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలమైన ప్రత్యక్షమగుచుండెను. యేసుక్రీస్తు ప్రభువారి పుట్టుక గురించి ఇక్కడ స్పష్టంగా చెప్తా ఉన్నాడు. కాబట్టి మనం మర్చిపోజాలన్నటువంటి గొప్ప వచనం ఒకటి ఉన్నదండి ఇది, ఐదో అధ్యాయం రెండో వచనం. ఎందుకంటే దేవుని యొక్క విమోచకుడు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పుట్టుక గురించి చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ మీకా గ్రంథంలో మరి ఈ పాపం అంటే దేవునికి చాలా ఎంతో కోపమో ద్వేషమో తేటగా కనబడుతుంది. దేవునికి కోపం అంటే ఎంత ద్వేషమో, కాబట్టి ఆయన ప్రేమ ఎంత గొప్పదో ఈ గ్రంథంలో చూడగలం మనం. మీకా గ్రంథంలో ఆయన ప్రేమ ఎంత గొప్పదో మనం చూడగలము. మీకా మరి మొరెషెతు అనేటువంటి గ్రామానికి చెందినటువంటి వాడు. మరి గ్రంథం ఏడు వందల నలభై రెండు నుంచి ఆరు వందల ఎనభై ఏడు మధ్యలో రాయబడిందని చెప్పి కాలాన్ని గురించి చెప్తూ ఉంటుంటారు. ఈ మీకా కాలంలో ఉన్నటువంటి రాజకీయ నేపథ్యాలన్నీ కూడా మనకు రెండో రాజులు పదిహేనో అధ్యాయం నుంచి ఇరవై అధ్యాయం వరకు చదివినట్లయితే అక్కడ ఉందంటే ఈ విషయం అంతా. అదేవిధంగా రెండో దిన వృత్తాంతం ఇరవై ఆరు అధ్యాయం ముప్పై అధ్యాయం వరకు మనం చూసినట్లయితే ఇదే వృత్తాంతం అక్కడ ఉన్నదంటే. కాబట్టి ఈ గ్రంథంలో పేర్కొనబడినటువంటి పట్టణాలు ఏంటంటే మూడు పట్టణాలు ఉన్నట్టండి. సమరయ ఒకటి, యెరూషలేము ఒకటి, బెత్లెహేము ఒకటి. హల్లెలూయా. మరి ఈ గ్రంథం అంతటా కూడా పశ్చాత్తాపమైనటువంటి ఈ పర్యాప్తమైనటువంటి అంశాలు కొన్ని మనకి అపసవ్యమైనటువంటి మరి ఆ అవిశ్వాసం, ఈ పరపీడనమైనటువంటి పారాయణత్వం, మరి శాంతిరాజు అయినటువంటి మెస్సయ రాకడ, దేవుని సంతోషపెట్టడం, చాలా అద్భుతమైనటువంటి విషయాలు ఉన్నాయండి. అసలు దేవుని సంతోషపెట్టడం ఎలాగా? మరి ఈ విషయాలను గురించి మీకా ప్రవక్త చాలా విపులంగా వర్ణించాడు, చర్చించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఈ గ్రంథంలో అన్నిటికంటే ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే మరొకటి ఉన్నదంట, అదే మనం దేవుణ్ణి సంతోషపెట్టడానికి బ్రతకాలి. దేవునికి మన అర్పణలు కాదు, మన హృదయం విధేయత చాలా ముఖ్యమంట. మరి తోటి మానవులు మనం ప్రేమించాలి, దేవునికే సంపూర్ణ విధేయత చూపించాలి. దేవుని అందరూ మరి మనకి యథార్థత, విశ్వాసం మన సత్క్రియల్లో కనబరచాలంటండి. దేవునికి స్తోత్రం. కనబడాలి, లేకపోతే అంతా వృధా, కనికరం, త్యాగం అనేటువంటి లక్షణాలు ఉండి తీరాలి.
అని చెప్పి మీ మీకా గారు ఖండితంగా చెప్తా ఉన్నాడు. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మరి మీకా గ్రంథంలో చాలా అద్భుతమైనటువంటి అమూల్యమైనటువంటి విషయాలను దేవుడు మనకి తెలియజేస్తూ వచ్చి ఉన్నాడు. మరి ఈ మీకా గ్రంథాన్ని చదువుతున్నప్పుడు దేవుడు చాలా విషయాలు, ఎంత కనికరమ కలిగినటువంటి దేవుడు మన దేవుడు ఆ మీకా గ్రంథంలో మనకి తెలుస్తూ ఉన్నదన్నమాట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి ఈ మీకా గ్రంథం మనం చూసినట్లయితే మరి ఈ మీకా గ్రంథంలో ఉన్న సంగతుల కనుక మనకి ఇంకేమీ తెలియదు అంటండి. మరి ఈ పదానికి యెహోవా వంటి వాడు ఎవడని అర్థం మీకా అనేటువంటి పదానికి. కాబట్టి యోతాము, ఆహాజు, హిజ్కియా అనేటువంటి వారు మరి యూదారాజుల కాలంలో ప్రవేశించారంటే ఈ మాటలే యెషయా గ్రంథం పీఠిక కింద కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. దీనిని బట్టి యెషయా గ్రంథానికి ఈ ఈ యెషయా గ్రంథంలో కలిగినటువంటి ఇతర సంబంధాలను బట్టి మరి ఇతడు యెషయాకు సమకాలీనుడని చెప్పేసేసి తెలియజున్నదనమాట. హల్లెలూయా. ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఈరోజు దేవుని వాక్యం వింటున్నటువంటి మీరు మీకా గారు చెప్తున్నటువంటి వాక్యం ప్రకారం దేవుడు ఎంత ద్వేషిస్తాడో దేన్ని, పాపాన్ని, నిన్ను నన్ను దేవుడు ద్వేషించడం. హల్లెలూయా. దేవుడు ప్రేమించేటువంటి దేవుడు, దేవుడు నడిపించేటువంటి దేవుడు. ఈరోజు నీ వాక్యం వింటున్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, దేవుడు ఎవరిని ద్వేషించడు, ప్రతి వారిని ప్రేమిస్తూనే ఉంటాడు. హల్లెలూయా. మీకా గారు చాలా అద్భుతమైన విషయాలు మనకు తెలియజేస్తూ వస్తూ ఉన్నారు. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, ఈ యొక్క వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు వందనాలు. విత్తబడిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలించినట్లు ఎదుగున ప్రభు మీకా గారి ద్వారా మాకు ఎన్నో విషయాలు మాకు తెలియజేస్తావు. విన్న వారిని దీవించమని, బలపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి, ఆమేన్.